మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. తండ్రి ఆశయ సాధనకై కంటోన్మెంట్లో అడుగుపెట్టిన మహిళా నాయకురాలు ఆ మహిళా నేత.
కన్నుల ముందు నీ కలలే,
ఎన్ని ఇబ్బందులు వచ్చినా తట్టుకుంటూ అనుకున్నది సాధించిన నాయకురాలు ఆవిడ. కష్ట నష్టాలు ఎదురైనా తండ్రి బాటలోనే తన ప్రయాణమంటూ సాగిన తత్వం ఆమెది.
ఏదో నా
కానీ విధి వక్రించి కంటోన్మెంట్లో ఆమె అడుగులు ముగింపు పలికేగా ఎనభై రెండు రోజుల పాలనలో కంటోన్మెంట్ యువ ఎమ్మెల్యేగా సాగిన ఆమె ప్రయాణం ముగిసిపోయింది.
చర్యమే.
ఆమె ఈ లోకాన్ని విడిచి అప్పుడే నెలలు గడిచిపోగా ఆమె జ్ఞాపకాలు మాత్రం ఆ నేతల వెంటే ఉన్నాయి. ఎమ్మెల్యే హోదాలో ఒకమారు కూడా పుట్టినరోజును జరిపించుకోలేకపోయిన ఆమె ఆమెపై ఉన్న అభిమానంతో తమ మనసులో ఉన్న అభిమానాన్ని స్టేటస్ల రూపంలో మార్చుకొని ఆమెకు జయంతిని నిర్వహించారు నేతలు. దివంగత ఎమ్మెల్యే లాస్య నందిత జయంతిని పురస్కరించుకొని నేటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగులో. కంటోన్మెంట్ రాజకీయాల్లో ఎన్నో ఒడిదుడుకులు చూసిన సాయన్న చివరి నిమిషం వరకు కూడా కంటోన్మెంట్ ప్రజానీకం కోసం పనిచేశారు. అనుకోని రీతిలో వచ్చిన ఆరోగ్య సమస్య కాస్త ఆయనను ఆసుపత్రి పాలు చేయగా అనంతరం కోలుకున్నారు. నవ్వుతూ వస్తారనుకుంటే ఆయన మరణ వార్త విని కంటోన్మెంట్ ప్రజానీకంతో పాటు నేతలంతా శోకించారు. ఆయన ఆశయ సాధనకై వారసురాలుగా రాజకీయాల్లో అడుగుపెట్టిన లాస్య నందిత ఇక తండ్రి బాటలతోనే తన ప్రయాణమంటూ రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. అడుగుపెట్టాక ఎన్నో సమస్యలు వారిని వెక్కిరించినా తోడుగా నిలిచిన సోదరి నివేదితతో పాటు సాయన్న టీంతో కలిసి ఇక లక్ష్య సాధనకై కృషి చేశారు. సీటు వచ్చే వరకు ఒక టెన్షన్, సీటు ప్రకటన వచ్చాక గెలుస్తామా లేదా అన్న టెన్షన్, దానికి తోడు రాజకీయంలో విమర్శలతో ఎన్నో ఆరోపణలు వస్తున్న వేళ కన్నీళ్లు పెట్టే పరిస్థితుల్లోనూ వాటిని దిగమింగుకొని వారు చేసిన ప్రయత్నానికి ఫలితం రాగా ఇక మొదటిసారి ఎమ్మెల్యేగా సాయన్న స్థానంలో అసెంబ్లీలో అడుగుపెట్టారు. లాస్య నందిత పేరుకు కంటోన్మెంట్లో సాయన్న స్థాయిలో వినిపించేలా చేయాలన్నా ఆమె ప్రయత్నం కాస్త ఎనభై రెండు రోజుల్లోనే ముగింపు పలకగా అనుకోని రోడ్డు ప్రమాదం కాస్త లాస్య నందిత ప్రాణాలు తీసి సాయన్న ఆశయాలకు, లాస్య ఆలోచనకు ముగింపు పలికేశారు.
నిన్నటి తీపి జ్ఞాపకమే.
లాస్య నందిత జయంతిని పురస్కరించుకుని పలువురు నేతలు వేడుకలు చేయలేకపోయినా ఆమె జ్ఞాపకాలను సెల్ ఫోన్లో భద్రపరుచుకొని ఆమెతో ఉన్న జ్ఞాపకాలను ఓమారు గుర్తు చేసుకున్నారు. సాయన్న వారసురాలుగా అడుగుపెట్టిన లాస్య నందితతో సాయన్న రీతిలోనే పలువురు అభిమానం పెంచుకోగా ఆమెతో నాడు గడిపిన క్షణాలను గుర్తు చేసుకుంటూ వాట్సాప్ స్టేటస్లు పెట్టుకుని ఆమె జ్ఞాపకాలను నెమరవేసుకుంటున్నారు. సాయన్నకు మించిన పాలనను అందిస్తారని అందరూ ఆశపడ్డగా అతి చిన్న వయసులోనే ఎమ్మెల్యేగా గెలిచి రికార్డు అందుకున్న అతి తక్కువ పాలన అందించి చరిత్రను సైతం లాస్య నందిత అందుకోగా ఆమె తమతో ఉన్న రోజులను, ఆమెతో కలిసి పనిచేసిన నాటి గుర్తులను నేతలు తలుచుకున్నారు.
లాస్య నందిత జయంతిని పురస్కరించుకుని ఆమె చిత్రపటానికి బీఆర్ఎస్ మాజీ బోర్డు సభ్యులు ఘన నివాళులర్పించారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జక్కుల మహేశ్వరరెడ్డి నేతృత్వంలో జయంతి వేడుకలను తన నివాసంలో ఏర్పాటు చేయగా జేఎంఆర్ సారథ్యంలో బోర్డు మాజీ సభ్యులతో పాటు పలువురు ముఖ్య నాయకులు జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. లాస్య నందిత చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడంతో పాటు ఒకే ఏడాదిలో సాయన్న లాస్య మృతి తమను ఎంతగానో కలిసివేసిందంటూ తెలియజేశారు. బోర్డు మాజీ సభ్యులు నల్లి వెంకట్రావు, అనితా ప్రభాకర్, పాండు యాదవ్, కుమార్ లోక్నాథంతో పాటు బీఆర్ఎస్ శ్రేణులు జయంతి వేడుకల్లో పాల్గొనగా ఆమె వారికున్న అనుబంధాన్ని ఓమారు నెమరవేసుకున్నారు. సాయన్న శిష్యుల్లో చాలా మంది ఆమెకు కొందరు దూరం అయితే మరికొందరు అన్ని సమయాల్లో ఆమె వెంట నిలవగా తనతో వచ్చేవారే తన వారు అనుకున్న లాస్య మాటకు కట్టుబడి పనిచేసిన వారంతా ఈ రోజు ఆమె జ్ఞాపకాలను నెమరవేసుకుంటే మిగతా నేతలు మాత్రం మనసులోనే తమ అభిమానాన్ని ఉంచుకొని వారితో తమకు దూరమే అన్నట్లుగా ఉండిపోగా భూమిని విడిచి అనంత లోకాలకు చేరిన ఆమె జ్ఞాపకాలను మాత్రం కంటోన్మెంట్లో నిలిచిపోనున్నాయి. మోండా డివిజన్ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు వినాయక చవితి శుభాకాంక్షలు. మండపాలలో కొలువైన గణనాథులకు విశేష పూజలు అందిస్తున్న భక్తులకు గణేష్ చతుర్థి శుభాకాంక్షలు. స్వామివారి అనుగ్రహం మీపై ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ Nandikanti Ravi Nagamani, Congress greater Hyderabad vice president. Mandakrishna Madiga ప్రియ శిష్యుడు, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, దళితుల అభ్యున్నతి కొరకు నిరంతరం పోరాడుతూ ఎస్సీ వర్గీకరణ ఉద్యమ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లిన డైనమిక్ నాయకుడు ఎంఆర్పీఎస్ కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ శ్రీకిషన్ మాదిగ అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు మంద మధుకర్ మాదిగ, బాగరి నరసింహ, బండిరాజు, భాబేందర్. డెబ్బై ఏళ్ల ప్రస్థానం ఆ గణపతి మహారాజ్కే సొంతం. డెబ్బై ఏళ్ల చరిత్రతో డెబ్బై అడుగులతో ముస్తాబైన ఆ గణపతి సప్తముఖాలతో భక్తులకు దర్శనమిస్తున్నారు.
लंबोदर तू विनायका तू कल्लोळेश्वर मोरे,
దేశవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచిన ఖైరతాబాద్ గణపతికి ఒక విశిష్టత ఉండగా నగరంతో పాటు పలు రాష్ట్రాల భక్తులు సైతం స్వామివారిని దర్శనం కోసం తరలివచ్చారు. సప్తముఖాలతో దేవతామూర్తులందరూ ఒకచోట అన్నట్లుగా విగ్రహం తయారీ ఉండగా ఆ దివ్య స్వరూపుడిని చూడడానికి రెండు కండ్లు చాలవన్నట్లుగా రూపొందించారు. ఖైరతాబాద్ గణేష్ మండప విశేషాలతో నేటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో.
विघ्नेश्वर तू एकदंत तू मयूरेश्वरा मोरया।
దేశవ్యాప్తంగా అత్యంత ప్రసిద్ధిగాంచిన వినాయక వేడుకల్లో ఒకటి ఖైరతాబాద్ గణేష్ వేడుకలు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఖైరతాబాద్ గణపతి ఉత్సవాలు ప్రారంభం కాగా ఈ సంవత్సరంలో డెబ్బై సంవత్సరాల వేడుకలుగా ప్రారంభమయ్యాయి. డెబ్బై ఏళ్ల చరిత్రను ఖైరతాబాద్ గణపతి అందుకోగా ఈ సందర్భంగా డెబ్బై అడుగుల విగ్రహాన్ని ఈసారి రూపొందించాలని నిర్ణయించారు. వినాయక చవితి ఏడో తేదీన కావడంతో సప్తముఖాలతో గణపయ్యను రూపొందించాలంటూ సిద్ధాంతులు సూచించగా వారి ఆదేశాలతో వంద రోజుల్లో ఇరవై ఎనిమిది అడుగుల వెడల్పుతో నలభై టన్నుల బరువుతో డెబ్బై అడుగుల ఖైరతాబాద్ గణపతిని తయారు చేశారు. పదకొండు రోజుల పాటు గణపయ్య భక్తులకు దర్శనం ఇవ్వనుండగా సుమారు ఇరవై ఐదు లక్షలకు పైగా భక్తులు స్వామివారిని దర్శించుకుంటారని అంచనా వేస్తున్నారు.
ఏడు ముఖాలతో ఒకవైపు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, మరోవైపు సరస్వతి, లక్ష్మీ, పార్వతీ మాతలను రూపొందించగా మధ్యలో మహాగణపతిగా గణపయ్య ముఖ చిత్రాన్ని ఏర్పాటు చేశారు. ప్రభుత్వం తరపున సకల ఏర్పాట్లు చేయగా స్వామివారిని దర్శించుకుని పలువురు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మొదటి పూజా కార్యక్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు ఇంత పెద్ద ఎత్తున వేడుకలు నిర్వహిస్తున్న ఖైరతాబాద్ గణేష్ మండలిని అభినందించారు. గత ఏడాది టీపీసీసీ అధ్యక్షుడిగా స్వామివారిని దర్శించుకోవడం జరిగిందని, ఈసారి సీఎం హోదాలో స్వామివారిని దర్శించుకున్నారని తెలియజేయడంతో పాటు స్వామివారి దయతో అందరికీ శుభాలే జరిగి అందరూ సుఖశాంతులతో సకల దోషాలు తొలగి తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుపోవాలని కోరుకుంటున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు. మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్, చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డితో పాటు పలువురు ఖైరతాబాద్ గణపతిని దర్శించుకోగా కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ వారిని సెలవుతో సత్కరించారు.
పోయిన సంవత్సరం కూడా ఉత్సవాలకు నేను ఇక్కడికి రావడం జరిగింది. ఆనాడు పార్టీ అధ్యక్షుడిగా, ఈనాడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ ఆహ్వానం మేరకు.
నేటి నుంచి పదకొండు రోజుల పాటు స్వామివారి దర్శనానికి అనుమతిస్తుండగా సుమారు ఇరవై ఐదు లక్షలకు పైగా భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నట్లు అంచనా వేస్తుండగా డెబ్బై అడుగుల స్వామివారి రూపాన్ని చివరి రోజున ఉదయం నుంచే నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించనుండగా ప్రభుత్వం తరఫున అన్ని ఏర్పాట్లు చేయడంతో పాటు ఖైరతాబాద్ గణేష్ కమిటీ సారథ్యంలో పటిష్ట ఏర్పాట్లు చేశారు. మీ ఆశయం నెరవేరక ముందే మీరు మా నుండి దూరం కావడం బాధాకరం. ఎప్పుడు చలాకీగా అందరినీ పలకరిస్తూ సందడిగా కనిపించే మీరు మా నుండి దూరమైన మీ జ్ఞాపకాలు చెరగని ముద్రగా నిలిచాయి. కంటోన్మెంట్ మాజీ ఎమ్మెల్యే లాస్య నందిత జయంతి శుభాకాంక్షలు. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జక్కుల మహేశ్వరరెడ్డి, మాజీ సభ్యులు పాండు యాదవ్, నల్ని కిరణ్, అనితా ప్రభాకర్, భాగ్యశ్రీ శ్యామ్ కుమార్, లోకనాథం. వినాయక చవితి వచ్చేసింది. మండపాలలో గణనాథులు కొలువయ్యారు. ఎక్కడ చూసినా భక్తి శ్రద్ధలతో గణనాథులను భక్తులు విశేష పూజలు నిర్వహిస్తున్నారు. పార్టీలకు అతీతంగా నాయకులు గణనాథులను దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. సికింద్రాబాద్ గణపతి దేవాలయంలో వినాయక నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. కంటోన్మెంట్ వ్యాప్తంగా జరిగిన విశేషాలను ఓసారి చూద్దాం. సికింద్రాబాద్ గణపతి దేవాలయంలో వినాయక చవితి వేడుకలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. తెలుగు రాష్ట్రాల్లోనే ప్రసిద్ధిగాంచిన సికింద్రాబాద్ గణపతి దేవాలయంలో స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేక ఏర్పాట్లను ఆలయ ఈవో వినోద్ కుమార్ పర్యవేక్షించారు. సికింద్రాబాద్ గణపతి దేవాలయంలో స్వామివారు నిండు బంగారంతో భక్తులకు దర్శనమిచ్చారు. గర్భగుడిలో స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించారు. స్వామివారి దివ్య రూపాన్ని చూసేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి విశేష పూజలు చేశారు. ఎటు చూసిన ఆధ్యాత్మిక వెల్లి విరిసేలా ఆలయాన్ని సర్వాంగ శుద్ధంగా పూలతో ముస్తాబు చేశారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సికింద్రాబాద్ గణపతి దేవాలయంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. శ్రీ గణేష్ కు ఆలయ అర్చకులు, కార్యనిర్వహణ అధికారులు పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికారు.
వేద పండితుల మంత్రాల మధ్య పూజలు నిర్వహించారు. ఎమ్మెల్యేగా మొదటిసారి సికింద్రాబాద్ గణపతి దేవాలయంలో వినాయక చవితి వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు ఘన స్వాగతం పలికి పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు అందజేశారు. అత్యంత మహిమగల గణపతి దేవాలయం ప్రసిద్ధిగాంచిందని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. ఆ భగవంతుడు తనకు కల్పించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రజాసేవలో ముందుకు సాగడం జరుగుతుందని శ్రీ గణేష్ తెలిపారు. కంటోన్మెంట్ ప్రజలందరూ బాగుండాలని స్వామివారిని వేడుకోవడం జరిగిందని శ్రీ గణేష్ తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎదురు లేకుండా అన్ని విజయాలతో ముందుకు సాగాలని స్వామివారిని వేడుకోవడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా కంటోన్మెంట్ ప్రజలకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు గణేష్ చతుర్థి సందర్భంగా మన సికింద్రాబాద్ గణేష్ టెంపుల్లో విచ్చేయడం, పూజలు చేయడం, భగవంతుణ్ణి ప్రార్థించడం జరిగింది. కంటోన్మెంట్ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి అన్ని విధాల మంచి జరగాలి, అందరికీ ఆయు ఆరోగ్యాలు, అష్ట అష్టైశ్వర్యాలు కలగాలి. రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రపంచ దేశంలో మన హైదరాబాద్ నంబర్ వన్ గా ఉండాలని, తెలంగాణ రాష్ట్రం ప్రపంచంలో పోటీ పడే విధంగా ముందుకు సాగాలి, అభివృద్ధి బాటలు నడవాలని వారు ఆకాంక్షిస్తున్నారు. వారి కోరికని ఆ భగవంతుడు తోడుండి నెరవేరే విధంగా ముందుకు సాగాలని, వారికి మంచి ధైర్యం, ఆయు ఆరోగ్యాలు కూడా కల్పించాలని మనసారా ప్రార్థిస్తున్నారు. అందరికీ గణేష్ చతుర్థి శుభాకాంక్షలు.
వినాయక చవితి వచ్చిందంటే సికింద్రాబాద్ గణపతి దేవాలయంలో తప్పనిసరిగా మాజీ మంత్రి ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి స్వామివారిని దర్శించుకుని పట్టు వస్త్రాలను అందజేసి తన మొక్కులు తీర్చుకుంటారు. అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రతి సంవత్సరం సికింద్రాబాద్ గణపతి దేవాలయంలో వినాయక చవితి రోజు కుటుంబ సమేతంగా మల్లారెడ్డి పూజలు నిర్వహిస్తుంటారు. పార్టీ అధికారంలో ఉన్న సమయంలో ఆయన వెంట హడావిడి, దేవాదాయ శాఖ అధికారుల సందడి మధ్య పూర్ణ కుంభంతో స్వాగతం పలికే అధికారులు ఎవరూ కనిపించకపోయినా ఆయన మాత్రం తన సతీమణితో కలిసి స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. తాను ఎంపీగా గెలిచిన నాటి నుంచి సికింద్రాబాద్ గణపతి దేవాలయంలో ప్రతి సంవత్సరం స్వామివారిని దర్శించుకుని పూజలు నిర్వహించడం జరుగుతుందని, అత్యంత పవర్ఫుల్ స్వామిగా సికింద్రాబాద్ గణపతి దేవాలయం ప్రసిద్ధిగాంచిందని మల్లారెడ్డి అన్నారు. గత సంవత్సరం హడావిడి కనబరిచిన నాయకులు గాని దేవాలయ శాఖ అధికారులు గాని మల్లారెడ్డి ఆలయానికి వచ్చినా అంతగా పట్టించుకోలేదు. మల్లారెడ్డి మాత్రం స్వామివారిపై ఉన్న భక్తిని చాటుకుంటూ పూజలు నిర్వహించారు.
గణేష్ చవితి సందర్భంగా భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు. ఇక్కడ ఏ మొక్కు మొక్కినా సక్సెస్ అవుతుంది. నేను గత కొద్ది సంవత్సరాల సంది కూడా ప్రతి గణేష్ చవితికి ఇక్కడ వచ్చి దర్శనం, ఫ్యామిలీతో వచ్చి దర్శనం చేసుకొని పోతా. అందరికీ కూడా శుభం జరగాలి.
ఆలయం బయటికి రాగానే గతంలో బీఆర్ఎస్ లో ఉన్న నాయకులు ప్రస్తుతం కాంగ్రెస్ లో కొనసాగుతున్న నాయకులు కొద్ది దూరంలో ఉండడంతో వాటిని పలకరించి ఏదీ శాశ్వతం కాదంటూ దూరంగా ఎందుకు ఉంటున్నారంటూ కాంగ్రెస్ నాయకులను పలకరిస్తూ వారితో ఫోటోలు దిగారు. ఎమ్మెల్యే మల్లారెడ్డి వెంట బీఆర్ఎస్ నాయకుడు టింకు గౌడ్ తో పాటు పలువురు ఉన్నారు.
సికింద్రాబాద్ గణపతి దేవాలయంలో నేతల సందడి తగ్గింది. గతంలో ఆలయ పాలక మండలి ఉండడంతో ఆలయానికి వచ్చే నాయకులు వారి పరిచయస్తులను సన్మానించేందుకు ధర్మకర్తలు పోటీ పడుతుండేవారు. ఈసారి సందడి లేకుండా పోయింది. నిన్న మొన్నటి వరకు సందడి చేసిన మాజీ ధర్మకర్తలు కూడా ఆలయంలో అంతగా కనిపించడం లేదు. ఆలయ కార్యనిర్వహణ అధికారి సైతం ఎమ్మెల్యే మినహా ఇతరులెవరికీ ప్రాధాన్యత కల్పించినట్లుగా కనిపించలేదు. సన్మానం లేవు, ప్రసాదాలు లేవు అన్నట్లుగా నేతల పరిస్థితి నెలకొంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో గత బీఆర్ఎస్ పాలనలో ధర్మకర్తలుగా కొనసాగిన వారి ప్రాధాన్యత తగ్గించేలా ఎమ్మెల్యే శ్రీ గణేష్ వినాయక చవితిని పురస్కరించుకుని గణపతి దేవాలయానికి తాత్కాలికంగా ఉత్సవ కమిటీని ఏర్పాటు చేశారు. పది మందితో కమిటీ సభ్యులను నియమించారు. చైర్మన్ గా బద్దం బలవంత్ రెడ్డిని నియమించారు. వినాయక చవితికి ఒక రోజు ముందే కమిటీ ప్రకటించడంతో ఆలయంలో కమిటీ సభ్యుల సందడి అంతగా కనిపించలేదు. కమిటీ సభ్యులుగా గౌతమ్ కుమార్, నగేష్ యాదవ్, సంతోష్ సాయి కుమార్, భిక్షపతి ప్రభాకర్ యాదవ్, మల్లేష్ దేవేందర్, అనిల్ యాదవ్లు ఉన్నారు. శ్రీ గణేష్ వెంట ముఖ్య నాయకులు బద్దం బలవంత్ రెడ్డి, ముప్పిడి మధుకర్, నందికంటి రవి, చీరబోయిన సంతోష్ యాదవ్, బద్రీనాథ్ యాదవ్, సదానంద్ గౌడ్, తేజ్పాల్, రామ్మోహన్ తదితరులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ దగ్గరుండి తన అనుచరులు గోత్రనామాల పేరుతో పూజా కార్యక్రమాలు చేయించారు. నాయకులకు గతంలో మాదిరిగా సన్మానాలు, సత్కారాలు ఎక్కడా కనిపించలేదు. రెండు ప్రత్యేక లైన్లు ఏర్పాటు చేశారు. వీఐపీలను ప్రధాన మార్గం నుంచి ఆలయంలోకి అనుమతించగా సాధారణ భక్తులను మరో మార్గంలో క్యూలైన్ నుండి ఆలయంలోకి వెళ్లేలా ఏర్పాట్లు చేశారు. వీఐపీ తాకిడి ఉన్నప్పటికీ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా పకడ్బందీగా ఏర్పాట్లు చేశారు. మొత్తానికి ఆలయ కమిటీ లేకపోవడంతో నాయకుల పరిస్థితి అయోమయంగా మారింది. భక్తులు మాత్రం స్వామివారి దర్శనానికి ఎటువంటి అడ్డంకులు లేకుండా విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుని దర్శించుకున్నారు. కంటోన్మెంట్ నాలుగో వార్డు ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. విఘ్నేశ్వరుడి అనుగ్రహంతో కష్టాలన్నీ తొలగిపోయి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ వినాయక మండపాల్లో కొలువైన గణనాథులను భక్తి శ్రద్ధలతో పూజించి స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. పనాస సంతోష్, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు, కంటోన్మెంట్. విఘ్నాలు తొలగించే బొజ్జగణపయ్య అనుగ్రహం కంటోన్మెంట్ ప్రజలపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కంటోన్మెంట్ ప్రజలకు, ప్రజా ప్రతినిధులకు వినాయక చవితి శుభాకాంక్షలు. కంటోన్మెంట్ రెండో వార్డు వినాయక మండప నిర్వాహకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలియజేసిన వారు టిఎన్ శ్రీనివాస్, బోయిన్పల్లి మార్కెట్ మాజీ చైర్మన్. జాతి కోసం పనిచేసే నాయకుడు అతను. దళితుల అభ్యున్నతే ఆయన లక్ష్యం. ఎక్కడ దళితులపై అరాచకాలు జరిగినా అక్కడ ప్రత్యక్షమై ధైర్యంగా తన గళాన్ని వినిపించి బాధితులకు అండగా నిలిచే మనసుతో ఆయనది.
ఎస్సీ వర్గీకరణ కొరకు అలుపెరగని పోరాటం చేస్తూ ఎన్నో ఉద్యమాలు చేసిన మందకృష్ణ మాదిగ ప్రియశిష్యుడుగా పేరు తెచ్చుకోగలిగారు. కంటోన్మెంట్ ఎంఆర్పీఎస్ ఇన్ఛార్జ్ శ్రీకృష్ణ మాదిగ పుట్టినరోజు వేడుకలను ఆయన అభిమానులు, శ్రేయోభిలాషులు, ఎంఆర్పీఎస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. కంటోన్మెంట్ అన్నానగర్ బాలన్రాయ్ ప్రాంతానికి చెందిన శ్రీకిషన్ మాదిగ కంటోన్మెంట్ ప్రజలకు సుపరిచితుడు. ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగకు ప్రియ శిష్యుడుగా ఉంటూ ఆయన బాటలో నడుస్తూ ఎస్సీ వర్గీకరణ ఉద్యమంలో కీలకమైన భూమిక పోషించారు. కంటోన్మెంట్ నియోజకవర్గంతో పాటు హైదరాబాద్ నగరంలో ఎటువంటి కార్యక్రమాలున్నా ముందు వరుసలో ఉండి గళాన్ని వినిపించి వారిలో శ్రీకృష్ణ మాదిగ ఒకరు. మందకృష్ణ మాదిగ ఆదేశాలను శిరసా వహిస్తూ వర్గీకరణ కొరకు, దళితుల అభివృద్ధి కొరకు నిరంతరం పోరాటం కొనసాగిస్తూ అందరికీ సుపరిచితుడుగా శ్రీకిషన్ మాదిగ నిలిచారు. శ్రీకిషన్ మాదిగ కష్టపడుతూ ఎదుగుతూ వచ్చిన నాయకుడు. ఇరవై రెండు సంవత్సరాలుగా ఎంఆర్పీఎస్ నాయకుడిగా మందకృష్ణ మాదిగతో ప్రయాణాన్ని సాగిస్తున్నారు. కంటోన్మెంట్ మూడో వార్డు ఎంఆర్పీఎస్ అధ్యక్షుడిగా మొదలైన ఆయన ప్రస్థానం అంచెలంచెలుగా ఎదుగుతూ ఎన్నో పదవులను అధిగమించారు. Greater Hyderabad M R P S city vice president గా, కంటోన్మెంట్ ఎంఆర్పీఎస్ ఇన్ఛార్జిగా పదవుల్లో కొనసాగారు. ఇరవై రెండు సంవత్సరాల ప్రస్థానంలో మాదిగ జాతి కొరకు ముందు వరుసలో ఉండి పోరాటం చేసిన నాయకుడిగా గుర్తింపు తెచ్చుకోగలిగారు. మందకృష్ణ మాదిగతో కలిసి పోరాటంలో పాల్గొంటూ జైలు జీవితాన్ని సైతం గడిపారు. నలభై రెండు కేసుల్లో జైలుకు వెళ్లి ఏమాత్రం వెనుకడుగు వేయకుండా పోరాటమే ఊపిరిగా ముందుకు సాగారు. మందకృష్ణ మాదిగకు ఎంతో మంది శిష్యులు ఉన్నప్పటికీ శ్రీకృష్ణ మాదిగ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకోగలిగారు. ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పు ఇవ్వడంతో తమ ఆశయం నెరవేరిందన్న సంతోషం శ్రీకృష్ణ మాదిగలో నెలకొంది. కంటోన్మెంట్ నియోజకవర్గంలో శ్రీకిషన్ మాదిగ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కంటోన్మెంట్ ఒకటి నుంచి ఎనిమిది వార్డులో ఎంఆర్పీఎస్ నాయకులు, అభిమానులు శ్రీకిషన్ మాదిగకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి కేకులు కట్ చేసి సంబరాలు చేశారు. తమకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి శ్రీకిషన్ మాదిగ కృతజ్ఞతలు తెలిపారు. యూత్ నాయకుడు రాహుల్ క్యాటరింగ్ నిర్వాహకుడు, సేవా తత్పరుడు రాహుల్ కు జన్మదిన శుభాకాంక్షలు. కంటోన్మెంట్ ప్రజలకు వినాయక చవితి, రాష్ట్ర ప్రజలకు వెల్లంగిరి మాత ఉత్సవాల శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు రాహుల్ క్యాటరింగ్ టీం సభ్యులు. కంటోన్మెంట్ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. Focus Events and M K S Events మా ప్రత్యేకత sound lighting trust, L E D screen సంప్రదించండి. L Anand nine eight four nine zero double nine five double one, Roshan nine triple zero nine zero one nine double eight, Sai double nine double six one nine five one eight four. Vinayaka Chavithi వేడుకల్లో భాగంగా తనకు సెంటిమెంట్గా ఉన్న కార్ఖానా గణేష్ దేవాలయం నుంచి నవరాత్రుల పూజా వేడుకలను బోర్డు మాజీ వీపీ జంపన ప్రతాప్ ప్రారంభించారు. నవరాత్రులతో పాటు నేడు వినాయక చవితిని పురస్కరించుకుని ఈ రోజు మొదటగా కార్ఖానా గణేష్ దేవాలయంలో స్వామివారి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం బోయినపల్లిలోని విద్యాగణపతి ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు నవరాత్రుల వేడుకలు అంగరంగ వైభవంగా సాగాలంటూ వేడుకున్నారు. సకల విఘ్నాలు తొలగించే దైవం విఘ్నేశ్వరుడని, పురాతన నుంచి నేటి వరకు గణేష్ నవరాత్రుల వేడుకలు అట్టహాసంగా నిర్వహించుకుంటున్నారని, భక్తి శ్రద్ధల మధ్య కంటోన్మెంట్లో వేడుకలు జరుగుతున్నాయంటూ జంపన తెలిపారు. గణేష్ మండపాలను సందర్శించి పూజా కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు నవరాత్రుల వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించాలంటూ నిర్వాహకులకు సూచించారు. కార్యక్రమంలో మురళి, రాము గౌడ్, టింకు గౌడ్, దయానంద్, నాగరాజ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
Lambodar तू विनायका तू बल्लोड़ेश्वर मोरया।
దివంగత ఎమ్మెల్యే లాస్య నందిత జ్ఞాపకాలతో బీఆర్ఎస్ నాయకులు నాటి రోజులను గుర్తు చేసుకుని ఆమె చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. లాస్య నందిత జయంతిని పురస్కరించుకుని సీనియర్ నాయకుడు పనస సంతోష ఆధ్వర్యంలో నాలుగో వార్డు ఎల్ఐసి కాలనీలో కాలనీ వాసులతో కలిసి లాస్య నందిత చిత్రపటానికి శ్రద్ధాంజలి ఘటించారు. లాస్య నందిత ఆకస్మిక మరణం తమకు తీరని లోటని పనస సంతోష్ అన్నారు. దివంగత ఎమ్మెల్యే సాయన్న సంకల్పంతో లాస్య నందిత ముందుకు సాగాలని, రోడ్డు ప్రమాదంలో ఆమె మరణం తమకు తీరని లోటుగా నిలిచిపోయిందన్నారు. దుబ్బాక కిషన్ రావు, మహేష్, విజయలక్ష్మి కుమార్, సాయి, ఇస్మాయిల్ బాబు, రమేష్, సంతోష్, వెంకట్, మనోజ్ తదితరులు పాల్గొన్నారు.
తన నివాసంలో మట్టి గణపతిని ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు చేయడంతో పాటు పలువురి ఆహ్వానంతో మండపాలను దర్శించి ప్రత్యేక పూజలో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. మారేడుపల్లిలోని తన నివాసంలో మట్టి గణపతిని ప్రతిష్ఠించి కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం సికింద్రాబాద్ గణేష్ దేవాలయంలో నవరాత్రి వేడుకల్లో పాల్గొన్నారు. శ్రీ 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 విద్యాశంకర భారతి ఆధ్వర్యంలో జరుగుతున్న స్వామివారి అభిషేకాలను తిలకించడంతో పాటు ఆయన అనుగ్రహ భాషణంలో పాల్గొన్నారు. అనంతరం కుమ్మర్గూడ సిద్దిక్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆహ్వానం మేరకు గణపతి ఆగమన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. డొక్కాలమ్మ ఆలయం నుంచి భారీ ఊరేగింపుగా కుమ్మర్గూడ వరకు ఆగమన్ కార్యక్రమంలో భాగంగా డప్పు వాయిద్యాల మధ్య స్వామివారికి ఆహ్వానం పలకగా కార్యక్రమంలో పాల్గొని వారిలో మరింత ఉత్సాహం నింపారు. బోయినపల్లిలోని గణపతి విగ్రహాన్ని కొనుగోలు, తన ఇంట గణపతి ప్రతిష్ఠించి ప్రత్యేక పూజా కార్యక్రమాలను మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ నిర్వహించారు. వినాయక చవితిలో భాగంగా తన ఇంట వేడుకలు నిర్వహించడంతో పాటు భక్తి శ్రద్ధల మధ్య మండపాన్ని ముస్తాబు చేసి తన కుటుంబ సభ్యులతో కలిసి విఘ్నాలు తొలగించే గణపయ్యకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మారేడుపల్లిలోని తన నివాసం వద్ద గణేష్ మండపం ఏర్పాటు చేయడంతో అన్నదానం నిర్వహించి అందరి అభినందనలు సన్నీ యాదవ్ అందుకున్నారు. కాంగ్రెస్ నాయకుడు కృష్ణ యాదవ్ నేతృత్వంలో సన్నీ యాదవ్ అధ్యక్షతన మారేడుపల్లిలో గణేష్ మండపం కొలువుదీరగా సన్నీ యాదవ్ తన సతీమణితో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చాల మధ్య స్వామివారి విగ్రహాన్ని నెలకొల్పడంతో పాటు మొదటి పూజా కార్యక్రమాలను సన్నీ యాదవ్ దంపతులు నిర్వహించారు. అనంతరం స్వామివారి ప్రసాదంగా అన్నప్రసాదాలను ఏర్పాటు చేయగా భారీగా భక్తులు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు. కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. కంటోన్మెంట్ నాలుగో వార్డు వినాయక మండపాల నిర్వాహకులకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు వినాయక చవితి శుభాకాంక్షలు. స్వామివారి అనుగ్రహం మీ అందరిపై ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Nagabhushan Reddy, Srirama catering service picket, Santosh Mata temple, cantonment.
అందరికీ చెప్పటం కాదు, ముందుగా మనం ఆచరించాలంటూ తన నివాసంలో మట్టి గణపతిని ప్రతిష్ఠించడంతో పాటు పలు ఆలయాల్లో గణపతులను దర్శించుకుని స్వామివారికి ప్రత్యేక పూజలు బోర్డు మాజీ ఉపాధ్యక్షురాలు బానికా నర్మదా మల్లికార్జున్ నిర్వహించారు. భవన కాలనీలోని గణపతి దేవాలయంలో గణేష్ నవరాత్రులను పురస్కరించుకుని వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేయడంతో పాటు విఘ్నాలు తొలగించే ఆ గణనాథునికి బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బానికా మల్లికార్జున్ ప్రత్యేక పూజలు నిర్వహించారు.
అనంతరం తన నివాసంలో తన మనవరాలితో కలిసి మట్టి గణపతిని ఏర్పాటు చేయడంతో పాటు కుటుంబ సమేతంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు.
మహారాజ్ की
బీజేపీ సీనియర్ నాయకుడు నాగభూషణ్ రెడ్డి నివాసంలో వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. వినాయక చవితిని పురస్కరించుకుని పికెట్ తన నివాసంలో బొజ్జ గణపయ్యను ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలను చేశారు. కుటుంబ సమేతంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం స్వామివారి వినాయక చవితి వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని నాగభూషణ్ రెడ్డి తెలిపారు. పూజా కార్యక్రమంలో నాగభూషణ్ రెడ్డి, కృష్ణకుమారి, చంద్రకుమారి, గౌతమి, అజయ్ కుమార్, చందనతో పాటు శ్రీరామ క్యాటరింగ్ సిబ్బంది పాల్గొన్నారు. వినాయక చవితిని పురస్కరించుకుని బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ముప్పిడి గోపాల్ కాంగ్రెస్ పార్టీ ప్రముఖులను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. టీపీసీసీ అధ్యక్షుడిగా నియమితులైన మహేష్ కుమార్ గౌడ్ ను కలిసి పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మంత్రి శ్రీధర్ బాబును మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలను అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. వినాయకుని అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు ముప్పిడి గోపాల్ తెలిపారు. Speaker Gaddam Prasad, Chevella M L A Yadaiah, T P C C general secretary కృష్ణారెడ్డిలను కలిసి పండుగ శుభాకాంక్షలు ముప్పిడి గోపాల్ తెలిపారు. సికింద్రాబాద్ గణపతి దేవాలయంలో బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ ప్రత్యేక పూజలను చేశారు. స్వామివారిని దర్శించుకుని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. స్వామివారి అనుగ్రహంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు టిఎన్ శ్రీనివాస్ తెలిపారు. సీనియర్ నాయకుడు దేవులపల్లి శ్రీనివాస్ తో పాటు యశ్వంత్ రెడ్డి పలువురు గణపతి దేవాలయంలో జరిగిన పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. దేవాలయ ఉత్సవ కమిటీ చైర్మన్ బద్దం బలవంతారెడ్డి దగ్గర నుండి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అందరూ ఆహ్వానం అందిన మండపాల వద్దకు వెళ్లి స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించి సన్మానాలు అందుకుంటారు. కానీ ఆ నేత మాత్రం కాస్త డిఫరెంట్. ప్రతి ఇంటికి వెళ్లి వారి ఇంట నెలకొల్పిన గణపయ్యను దర్శించుకోవటంతో పాటు భగవంతుని ఆశీర్వచనాలతో పాటు మీ ఆశీర్వచనాలు కూడా అందించండి అంటూ ఇంటింటికి తిరుగుతూ అందుకున్నారు. కంటోన్మెంట్ మోండా డివిజన్లోని లోహియా నగర్, అంబేద్కర్ నగర్లో కాంగ్రెస్ పార్టీ నగర general secretary R D Nagesh Yadav ఇంటింటికి తిరుగుతూ వారి ఇంట ఏర్పాటు చేసిన గణపయ్యలను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు వారి ఇంటి నుంచి అందించిన ప్రసాదాలను స్వీకరించారు. గణనాథులను దర్శించుకోవడంతో పాటు నూట రెండేళ్ల వృద్ధురాలు అందించిన ఆశీర్వాదంపై ఆర్డి నగేష్ ఆనందం వ్యక్తం చేయగా పర్యటనలో బాబురావు, రౌతు, రాజయ్య, శ్రీనివాస్, నవీన్తో పాటు పలువురు పాల్గొన్నారు.
గణేష్ నవరాత్రులు పురస్కరించుకుని అత్యంత ప్రసిద్ధిగాంచిన సికింద్రాబాద్ గణపతి ఆలయంలో జరుగుతున్న ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహ ముదిరాజ్ ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. పీఠాధిపతులు చేతుల మీదుగా జరుగుతున్న ప్రత్యేక పూజలను వీక్షించారు. అనంతరం స్వామివారిని దర్శించుకుని కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర పెరుమాళ దేవస్థానం ధర్మకర్త నరేష్ రేవతి దంపతులు తమ నివాసంలో వినాయక చవితిని పురస్కరించుకుని గణపయ్య విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తన సతీమణి రేవతితో పాటు తన కుమారులతో కలిసి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు స్వామివారి ఆశీస్సులతో అంతా శుభమే జరగాలంటూ వేడుకున్నారు. సికింద్రాబాద్ గణేష్ దేవాలయంలో జరుగుతున్న ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొనడంతో పాటు స్వామివారికి ఆశీర్వాదంతో అందరికీ శుభమే జరగాలని వేడుకున్నట్లు బీజేపీ నాయకుడు పిట్ల నగేష్ తెలిపారు. గణపతి ఆలయంలో వినాయక చవితిని పురస్కరించుకుని జరిగిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో పిట్ల నగేష్ పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఐదో వార్డులో వినాయక చవితిని పురస్కరించుకుని బీజేపీ నాయకుడు శరణ్ విగ్రహాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. గణపతి నవరాత్రులను పురస్కరించుకుని ప్రతి ఒక్కరూ మట్టి వినాయకులను ప్రతిష్ఠించి పూజలు చేయాలని కోరుతూ మట్టి గణపతులను ఐదో వార్డు మహాత్మా నగర్లో పంపిణీ చేశారు.
తెలంగాణలో పలువురు ఐపీఎస్ అధికారులను బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. నగర కోత్వాల్గా ఇన్నాళ్లు సేవలు అందించిన కొత్తకోట శ్రీనివాసరెడ్డిని ఆ పోస్ట్ నుంచి బదిలీ చేయగా ఆయన స్థానంలో ఇక నగర పోలీస్ కమిషనర్గా సివి ఆనంద్ కొనసాగనున్నారు. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కు కొత్తకోట శ్రీనివాసరెడ్డిని బదిలీ చేశారు. ఏసీపీ డీసీగా విజయ్ కుమార్ బదిలీ చేసింది. అయితే కొత్తకోట శ్రీనివాసరెడ్డిని అతి తక్కువ కాలంలోనే బదిలీ ఆ స్థానంలో సివి ఆనంద్ నియమించడం వెనుక కారణాలు ఏమిటనేది ఇప్పుడు చర్చగా మారగా సివి ఆనంద్ కు నగర కోత్వాల్గా పనిచేసిన అనుభవం ఉండడంతో మరలా ఆయన్ని ఛార్జ్ తీసుకున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.